Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండలం వెల్కిచర్ల గ్రామంలో గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించి అనంతరం 40 లక్షల నిధులతో అంగన్వాడీ హెల్త్ సెంటర్ నిర్మాణాలకు నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ గత 10 ఏళ్ల పాలనలో వెల్కిచర్ల గ్రామాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని, గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితిని గుర్తించి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వెల్కిచర్ల గ్రామ అభివృద్ధిపై దృష్టి పెట్టి సుమారు కోటి రూపాయల నిధులతో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని తెలిపారు. అదేవిధంగా గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో భూత్పూర్ మండలంలో అభివృద్ధి పడకేసిందని అన్నారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తాటికొండ గ్రామానికి, పోతలమడుగు గ్రామానికి, హస్నాపూర్ గ్రామానికి, మదిగట్ల గ్రామానికి, నాగర్ కర్నూలు మెయిన్ రోడ్ నుంచి కరివేన వరకు, మెయిన్ రోడ్ లంబాడి కుంట తండా నుంచి వయా చౌలా తండా కరివేన రోడ్ వరకు, పెద్ద తండా నుంచి లోక్యా తండా వరకు బీటీ రోడ్లకు శంకుస్థాపన చేసుకున్నామని, అందులో కొన్ని రోడ్లు పూర్తయ్యాయని, కొన్ని రోడ్ల పనులు జరుగుతున్నాయని అన్నారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో చేయలేనిది 20 నెలల కాంగ్రెస్ పాలనలో చేసి చూపించామని అన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఓం హిరణ్యపాత్రం మధోః పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకథా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దధాతి. గృహలక్ష్మి కిందకి దూరంగా ఇట్లా స్థేనో అందంగా పట్టుకో ఇట్లా. స్థేనో భ్రూణహైవ మేషాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రదోతాస్థానో ముంచన్త్వగుంహసః ఫలోదకం సమర్పయామి. వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. శోచనో రోచమానః శోభనః శోభమానః.
ఒకసారి అందరికీ ఓకే రైట్.
ఆల్రెడీ వచ్చేసింది.
ఓపెన్ చేయాలి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రోచనో రోచమానశ్చోభనశ్చోభ येन సపత్నా అపదే భవంత్వింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం.
Okay okay.
Tadipatri, Peddatanda, ఎల్కిచెర్ల గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ముఖ్యంగా గత బీఆర్ఎస్ పాలనలో ఆ గ్రామాలు ఏమాత్రం అభివృద్ధికి నోచుకపోగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు అదే పెద్ద తాడిపత్రి గ్రామంలో గ్రామ పంచాయతీ బిల్డింగ్కు, అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగ్కు శంకుస్థాపన చేయడం జరిగింది. అదే కాకుండా పెద్ద తాండలో 1,05,00,000తోన రోడ్డు నిర్మాణానికి సంబంధించి పెద్ద తాండ నుంచి లోకే తాండ వరకు 1,05,00,000తోన పనులు ప్రారంభించడానికి ఈరోజే శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్కిచెర్ల గ్రామంలో జీపీ బిల్డింగు, అంగన్వాడీ బిల్డింగు, అదేవిధంగా సబ్ సెంటర్, ఈ మూడు కూడా జీపీ బిల్డింగ్ ఆల్రెడీ పూర్తయింది, ఇప్పుడే ఇనాగ్రేట్ చేసుకున్నాము. మిగతా ఈ సబ్ సెంటర్, అంగన్వాడీ కూడా ఈరోజు పనులు మొదలు పెట్టడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అవి కాకుండా ఈ గ్రామానికి సంబంధించి ఎల్కిచెర్ల గ్రామంలో దాదాపు 1 కోటి రూపాయలతోన మనం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేయడం జరిగింది. అదే కాకుండా ముఖ్యంగా ఈరోజు కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు దాదాపు 42 ఇండ్లు ఎల్కిచెర్ల గ్రామానికి ఇస్తే 39 ఇండ్లు ఆల్రెడీ గ్రౌండింగ్లో ఉన్నాయి, అంటే బేస్మెంట్స్ అయిపోయి వేరే గోడలు కడతా ఉన్నారు. సో ముఖ్యంగా ఈరోజు బిల్స్ కూడా మా పార్టీ మా గ్రామ అధ్యక్షులు చెప్తా ఉన్నాడు, బిల్స్ కూడా వచ్చినాయని చెప్పేసి. అదేవిధంగా యూరియా విషయంలో రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్న విషయం మీకు అందరికీ తెలుసు. దానికి కారకులు ఎవరో కూడా మనందరికీ తెలుసు. ఈరోజు బీజేపీ వాళ్ళే స్వయాన అది మా యొక్క నిర్లక్ష్యం వల్లనే ఇట్లా జరుగుతూ ఉందని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్తున్న మాట, మేం చెప్తున్నది కాదు. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ వాళ్ళ గురించి ఏమాత్రం ఒక మాట మాట్లాడకుండా మా మీద ఏదో ఏం లేన ఇప్పుడు పని లేకపోయినప్పుడు ఏం చేస్తారంటే ఏదో పనులు చేస్తూ ఉంటారు కదా, ఇటువంటి వెధవ పనులు చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ వాళ్ళు యూరియా ఇస్తలేరని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. సో నేను రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీకోసమే ఈ ప్రజాప్రభుత్వం ఉంది. ఈ అహర్నిశలు కష్టపడుతూ రెగ్యులర్గా రివ్యూ చేస్తూ యూరియా ఇస్తూ ఉన్నాం. ఎక్కడ ఇబ్బంది లేకుండా సప్లై చేయాలనే నిర్ణయం తీసుకున్నాము. ముఖ్యంగా రేపటి నుంచి రైతు వేదికల ద్వారానే ఒక క్లస్టర్స్గా ఏర్పాటు చేసి రైతు వేదికల ఒక 3 గ్రామాలు 4 గ్రామాలను కలిపి ఒక రైతు వేదిక దగ్గర యూరియా పెట్టి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. ఈరోజు వెల్కిచర్ల గ్రామానికి నాకు నిన్న గ్రామస్తులందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చేసి వెల్కిచర్ల గ్రామానికి యూరియా కావాలని చెప్తే ఇక్కడ ఈరోజు యూరియా తీసుకొచ్చినాము. ఈరోజే సప్లై స్టార్ట్ అయింది యూరియా. మొదటిసారిగా వాళ్ళే చెప్తా ఉన్నారు రైతులు, మొట్టమొదటిసారిగా మా గ్రామానికి మేము ఎప్పుడు పోయినా యూరియా ఆల్ the way ఏడే భూత్పూర్ పోయి తెచ్చుకోవాల్సిన పరిస్థితి, కానీ ఈరోజు మా దగ్గరికి వచ్చే యూరియా ఇస్తున్నారని చెప్పేసి రైతులు చెప్తా ఉన్న విషయం. సో ఇది రైతుల కానీ ప్రజల సమస్యలను ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం దిశగా మేము ముందుకు పోతా ఉన్నాం. సో తప్పకుండా భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకొని ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.